Sivakameswari గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
అమ్మ గురించి చెప్తున్నారు కదండి, అమ్మ చిదగ్ని కుండంలోంచి వచ్చింది అంటున్నారు.
అవును అవును,
ఎలా ఆమె ఉద్భవించిందండి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందు అందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. చిదగ్నిగుండ సంభూత. చూడండి, చిత్ అగ్ని, చిదగ్ని కుండ సంభూత.
చిత్ అగ్ని కుండ సంభూత
చిత్ అగ్ని కుండ సంభూత.
కుండ సంభూత.
ఇక్కడ ఏంటి చూడండి, చిత్ అంటే ఏంటి? అందరూ ఏమనుకుంటారంటే పెద్ద హోమగుండం ఏర్పరిచారు, అందులోంచి అమ్మ ఉద్భవించింది అనుకుంటున్నారా అందరూ?
అవును అవును అవునండి.
అంటే అప్పుడు ఉద్భవించింది అంటే అంతకు ముందు లేదనా?
ఆహాహా, ఉందా ఉంది ఉంది కాబట్టే కదండి అమ్మవారిని రమ్మని కోరుకునేది.
చాలామంది ఏంటంటే అప్పుడు ఎలా ఉద్భవించింది అమ్మ అంటే చిదగ్నిగుండంలోంచి ఉద్భవించింది అంటారు. చిదగ్నికండం చిదగ్నిగుండంలోంచి ఎందుకు ఉద్భవించింది ఆవిడ? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరిగా ముందు ఉంది కాబట్టి ఇక్కడ చిదగ్నిగుండంలోంచి ఉద్భవించింది
ఉంది. అమ్మ అని పిలిస్తే వచ్చింది చిదగ్ని కుండంలోంచి.
వచ్చింది. ఏంటి అసలు ఈ చిదగ్ని అంటే ఏంటి? మరి మామూలు పంచభూతాల్లో అగ్నిలు ఉన్నాయిగా, ఆ అగ్ని ఈ అగ్ని ఒకటేనా?
అవును, అగ్ని అగ్నిహోత్రుడు అగ్ని ఉంటుంది, చిదగ్ని వేరు,
కాదు, చిదగ్ని వేరు, అగ్ని వేరు, చిదగ్ని వేరు.
అగ్ని వేరు, చిదగ్ని వేరు.
అసలు చిత్ అంటే ఏంటి తెలుసా అండి? చిత్ అంటే జ్ఞానము.
చెప్పండి. చిత్ అంటే జ్ఞానం, జ్ఞానాగ్ని నుంచి.
జ్ఞానం అనే జ్ఞానాగ్ని నుంచి ఉద్భవించింది కాబట్టి చిదగ్నిగుండ సంభూత. ఎలా ఉద్భవించింది? ఇక్కడ మళ్ళీ కథ చెప్పుకోవాలి. భండాసురుడు అనే రాక్షసుడు తయారయ్యాడుగా.
అవునండి.
ఆ భండాసురుడు అనే రాక్షసుడికి ఇద్దరు తమ్ముళ్ళు,
అతన్ని చేసింది కాకుండా ఇంకొక ఇద్దరు తమ్ముళ్ళు కూడా.
ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు.
మా బాబోయ్.
ఇద్దరి పేర్లు విషంగుడు, విశుక్రుడు. అందుకే చూడండి లలితా సహస్రనామాలో విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత.
విన్నామండి, విన్నాం విన్నాం. వీరనందిత.
ఇక్కడ ఏంటి విశుక్రుడు, విషంగుడు. విషంగుడు అంటే నీలో అజ్ఞానాన్ని పెంచేవాడు, విశుక్రుడు శుక్రాన్ని నాశనం చేసేవాడు.
మానవుల్లో ఉండేదే అది.
అది ఇక్కడ లోపలే ఉన్నారు అనుకుందాం, మనం చెప్పేది తత్వ విచారణ కదా.
అవునండి.
మామూలుగా రాక్షసులు దాడి చేస్తున్నప్పుడు దేవతల మీద కొట్టడము, నరకడము, యుద్ధము ఇదే విన్నాం.
అంతే కదా!
కానీ విషంగుడు విశుక్రుడు ఏం చేశారట తెలుసా అండి?
ఏం చేశారండి?
దేవతల నుంచి బ్రహ్మ నుంచి పిపీలికం దాకా కూడా వాళ్ళని నీరసంగా ఉండేలాగా చేసేసారట. శక్తిహీనుల్ని చేసేసారు.
శక్తిహీనుల్ని.
శక్తిహీనుల్ని చేసేసి చూడండి మనము ఎట్లా అంటే ఇప్పుడు ఓఆర్ఎస్ తాగితే బలం వస్తుంది కదా, ఇప్పుడు మనకు ఆ శక్తి వస్తుంది.
అవునవును. నిజమండి.
ఇప్పుడు ఆ ఓఆర్ఎస్ఏ చిదగ్నిగుండంలోంచి ఉద్భవించాలి. ఎందుకంటే వీరు నీరసం అయిపోయారు, రసం లేదు, రసం అంతా లాగేశారు అండా చేసేసి.
ఆ! శక్తిహీనుల్ని చేసేసాడు.
ఇప్పుడు రసం అంతా ఉత్తి డొల్లే ఉంది. ఇప్పుడు ఈ శరీరం అనే డొల్ల భౌతికంగా ఉంది.
అమ్మ బాబోయ్! హ్మ్.
ఏదారు మొత్తము పాపం ఈ దేవతలందరూ కలిసి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళారట.
హ్మ్. హ్మ్. ఆ!
పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత పరమేశ్వరుడు అన్నారట, నా పరిస్థితి కూడా ఇలాగే ఉంది నాయన అన్నారట.
అయ్యో రామా!
నేనేం చెప్పుకోను, ఎవరికి చెప్పుకోను, నా పరిస్థితి కూడా ఇలాగే ఉందని చెప్పి మహాశివుడు చెప్తే, సరే మీరందరూ నా దగ్గరికి వచ్చారు కదా, మీరందరూ అగ్నిలో దూకేస్తే,
ఆ! హ్మ్. అమ్మో!
దూకుతాను అంటే భండాసురుణ్ణి వధించే మార్గం చెప్తాను అని చెప్పి పరమ ఆహుతి అవుతారు.
హ్మ్. ఏంటి వీళ్ళందరూ ఆహుతవుతే మార్గం ఇంకెవరికి చెప్తారండి?
అదే కదా మరి వాళ్ళు అలా అడగలేదండోయ్, వెంటనే సరే అని బయలుదేరారు.
ఆ!
ఎందుకు తెలుసా?
ఆ!
గురు ఆజ్ఞ, శివాయ గురవే నమః.
నమః.
గురువు ఏది చెబితే అది చేసినప్పుడే దానికి ఎప్పుడూ కూడా ఎందుకు చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలని అడగని వాడే అసలైన శిష్యుడు.
చెయ్యాలి. శిష్యుడు.
ఈ రోజుల్లో సరైన గురువును వెతుక్కోమని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. నిజంగా సరైన గురువులు దొరికినా
కానీ సందేహాలు బోల్డుంటాయి కదమ్మా శిష్యులకి.
అవి ఉండకుండా మరి నివృత్తి చేస్తాడు గురువు. గురువు ఎంచుకుంటా ఎందుకు చేయడండి?
ఇప్పుడు మీరే మీరేం చెప్తున్నారు? గురువు ఏది చెప్తే అది చేసేయాలంటున్నారు అడగకుండా.
చేసేయాలి, దూకమంటే దూకాలంతే.
ఆ రోజుల్లో చేశారమ్మా. ఈ రోజుల్లో బోల్డు అడుగుతారు కదా!
ఇప్పుడు అదే చెప్తున్నాను నేను. ఇప్పుడు మంచి గురువు ఎలాగ సంపాదించడం ఎంత ముఖ్యమో కలియుగంలో మంచి గురువులు దొరికిన మంచి శిష్యులైతే ఎక్కడా లేరండి.
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఉన్నారు, లే వేళ్ల మీద లెక్క పెట్టచ్చు.
హుహుహు.
ఎందుకంటే ఇక్కడ గురు శిష్య సంవాదం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
హ్మ్. అవునవును.
అసలు విద్య అనేది అమ్ముకోవడం అనేది తప్పు.
హ్మ్. విద్య.
విద్య అనేది అమ్ముకోవడం తప్పు.
హ్మ్.
కానీ గురువులు దక్షిణ ఆశిస్తారు.
ఆ! మరి కావాలి కదండీ వాళ్ళకి.
ఎందుకంటే కావాలి కదా, ఇప్పుడు గురుకులం నడపాలి, ఇప్పుడు వీరు వాడు వాడి భుక్తి నడవాలిగా వాళ్ళకి పాపం.
హ్మ్. హ్మ్. నడవాలి. పది మంది శిష్యులు నేను నడపాలి.
ఎందుకంటే వీళ్ళకి పది మందికి నేర్పాలంటే ఆయన ఎంత జ్ఞానం సంపాదించాలి.
హ్మ్.
కానీ వీళ్ళు ఏం ఆలోచిస్తారు తెలుసా అండి, దీనికి రివర్స్గా ఆలోచించే శిష్యులే ఇప్పుడు ఉంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా గురువు చెప్పారనుకోండి, దానికి రివర్స్ ముందు ఇప్పుడు చెప్పారు ఆయన దూకమంటే ఈ దేవతలు అందరూ దూకేస్తారు. ఇప్పుడు దూకమన్నారు అనుకోండి, ముందు నువ్వు దూకే గురువుని, ముందు నువ్వు దూకే తర్వాత నువ్వు ఉంటే మేము దూకుతా ఉంటారు ఇప్పుడు శిష్యులు.
అవునండి.
ఇప్పుడు అలా ఉన్నారు. సరే, ఇది మళ్ళీ వేరే సంభాషణ.
ఆ!
అలా అనగానే చెప్పారు శివాయ గురవే నమః అనుకున్నారు, వెళ్ళిపోయారు ఆయనతోటి.
హ్మ్. హ్మ్. అమ్మో!
వెళ్ళిపోయారు. ఆయన ఏం చేశారు, పెద్ద సముద్రాన్ని పెద్ద యాగశాల కింద చేశారు.
సముద్రాన్ని ఏకశాలగా.
ఎంత ఉండాలి అమ్మ, మరి అమ్మ రావాలంటే ఎలా ఉండాలండి?
ఇదేమిటండి విచిత్రం? నీటిలో అగ్ని ఎలా వస్తదండి?
మన శరీరంలో ఎక్కువ భాగం ఏముంటుందండి?
నీరు. క- పొట్టలో జఠరాగ్ని.
ఇప్పుడు శరీరంలో ఎక్కువ భాగం ఏంటి?
మన శరీరంలోనే నీరు, అగ్ని ఉన్నప్పుడు ఆ దేవుడికి ఏమిటండి?
ఏం చేశారు గురువు గారు? మొత్తం ఒక యాగశ ఒక హోమగుండం తయారు చేశారు చేశారు అందులోని ఎండిపోయిన చెట్లన్నీ వేసేసి హోమం పూర్తయింది.
హ్మ్. చేశారు. ఎండిపోయిన చెట్ల. హ్మ్. హ్మ్.
హోమం పూర్తయిపోయిన పూర్ణాహుతి చెప్పారుగా గురువు గారు.
అవును.
మళ్ళీ ఈ అగ్ని ఎలా రగిల్చారు?
హ్మ్.
ఈ అసలు అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది.
హ్మ్.
అసలు యాగం, ఆ యజ్ఞంలో అగ్ని పుట్టే వరకు మదించడాన్ని అరణి అంటారు. సరే, ఇక్కడ రెండు కర్రలు ఎందుకు పెట్టారు?
అవునండి.
ఇడా పింగళ నాడులు.
ఆ!
ఇడా నాడి పింగళ నాడి ద్వారా నువ్వు ధ్యానమదనం చేస్తే సుషుమ్నలోంచి అగ్ని పుడుతుంది. అమ్మ కనిపి సుషుమ్న నాడిలోంచి అగ్ని పుడుతుంది. చూసారా? రెండే ఎందుకు చెప్పారు మరి? రెండు కర్రలతోనే అరణి ఎందుకు మదించాలి?
ఆ! శ్వాస.
శ్వాస ఆ రెండు ఆ ధ్యానము ఈడా పింగళ నాడులతోటి చేస్తూ ఉంటే, మథనం చేస్తూ ఉంటే సుషుమ్న అనే అగ్ని సుషుమ్న ద్వారా అగ్ని వస్తుంది. ఎట్లా వస్తుంది? వచ్చారుగా గురువు గారు, ఏం చేశారు?
ఆ!
అగ్ని రగిల్చారు ఫస్ట్ హోమగుండంలో అవన్నీ వేసి. ఎక్కడ రగిల్చారు?
ఎక్కడ తగిల్చారు?
మూలాధార చక్రంలో అగ్ని రగిల్చారు.
మూలాధారంలో.
అగ్ని మూ తన మూలాధార చక్రం నుంచి అగ్నిని తట్టి లేపాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ చూడండి, అగ్ని అంటే ఏంటి? జ్ఞానము.
జ్ఞానాగ్ని.
జ్ఞానాగ్ని రగిల్చాడు. ఎక్కడ? మూలాధారంలో గురువు జ్ఞాన అగ్ని రగిల్చాడు.
మూలాధారంలో గురువు.
ఇక్కడ మళ్ళీ మనం ఒక్కసారి షట్చక్రముల గురించి ఆ రోజు పూర్తిగా చెప్పుకోలేకపోయాం, మళ్ళీ వివరించుకుందాం.
హ్మ్. హ్మ్.
అసలు ఎంత ఆనందంగా ఉందండి వింటుంటేనే,
చాలా చాలా అలా వింటూ ఉండిపోవాలనిపిస్తుంది.
ఉండాలనిపిస్తుంది.
అమ్మవారు ఎంత చక్కగా ఉద్భవించారండి.
ఇదండి చిదగ్నిగుండ సంభూత అంటే. శ్రీమాత్రే నమః.